ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు electrical tech in Telugu channel. ఛానల్కి మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఈరోజు నేను మీకు చెప్పబోయే టాపిక్ ఏంటంటే NO NC concept గురించి చెప్పమని చెప్పారు శివరాం అనే పర్సన్. వాళ్ళ కోసం ఈ వీడియో అనేది క్లియర్గా అర్థమయ్యే విధంగా సాఫ్ట్వేర్ను ఉపయోగించి చేస్తున్నాను. ఓకే, సిము రిలే సాఫ్ట్వేర్ పేరు. సో సాఫ్ట్వేర్ను ఉపయోగించుకొని మీరు DYL, star delta, motor control circuits ఏవైనా చేయొచ్చు. ఆ సాఫ్ట్వేర్ మీకు కావాలంటే మళ్ళీ చెప్తున్నాను, సిము రిలే, SIMURALAY. Okay, symbol అనేది ఈ విధంగా ఉంటుంది. మీరు ప్లే స్టోర్లో డౌన్లోడ్ చేసుకోవచ్చు, ల్యాప్టాప్లో మైక్రోసాఫ్ట్ స్టోర్లో కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఓకే, సో మీకు ఏమైనా డౌట్లు ఉంటే మీకు నంబర్ పెడతాను, ఆ నంబర్కి కాంటాక్ట్ అవ్వండి. ఓకే, సో ప్రతిసారి కాల్ చేయ మార్నింగ్ టైంలో కాల్ చేయండి, ఈవినింగ్ టైంలో చేయొద్దు. సో నేను ఫ్రీగా ఉంటే నేను మీకు కంపల్సరీగా నీతో మాట్లాడి ఏదైనా అవసరం ఉంటే, నీకు ఏమైనా నా వల్ల నాకు తెలిస్తే నేను మీకు కంపల్సరీగా చెప్తాను. దాంతోపాటు వీడియో మీకు నచ్చినట్టయితే సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. ఓకే, సో నేను చెప్పేది మీకు అర్థమైతే మస్ట్ అండ్ షుడ్గా లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఓకే, సో ఇప్పుడు మనం కాన్సెప్ట్లోకి వెళ్ళిపోదాం, NO NC కాన్సెప్ట్లోకి.
ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు NO NC concept గురించి క్లియర్గా నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. దీనికోసం నేను ఏం చేశానో చూడండి. S1 S2 అనేవి పుష్ బటన్లు తెలుసా? S1 అంటే NO push button, S2 అంటే NC push button, ఇది S3 అనేది స్విచ్ అనమాట. ఓకే, S4 కూడా స్విచ్చే. సో ఇక్కడ మీరు సింబల్స్ చూడండి ఎలా ఉన్నాయో, ఇక్కడ సింబల్ చూడండి ఎలా ఉందో మీకు క్లియర్గా అర్థమవుతుంది కదా. S3కి S2కి చూడండి సింబల్స్ అనేవి ఎలా ఉన్నాయో. సో ఇక్కడ K1 అనేది ప్లగ్ ఇన్ రిలే అనమాట, KT1 అనేది టైమర్. ఓకే, సో వీటిలో NO NC వీటిని ఉపయోగించుకొని నేను మీకు NO NC గురించి క్లియర్గా చెప్తాను. సో ముందుగా మనం NO గురించి మాట్లాడదాం. NO అంటే ఏంటంటే నార్మల్లీ ఓపెన్, అంటే మీరు ఆన్ చేస్తేనే సప్లై అనేది ఆన్ అవుతుంది. సో అది ఆన్ ముందుగా ఓపెన్లో ఉంటుంది. ఈ NO అంటే నార్మల్లీ ఓపెన్, నార్మల్ కండిషన్లో ఐడియల్ కండిషన్లో ఉన్నప్పుడు అది ఓపెన్లో ఉంటుంది. ఓకే, సో ఎప్పుడైతే మీరు దాన్ని ప్రెస్ చేశారో చూడండి, సో దీన్ని నేను ప్లే చేస్తాను చూడండి ఒకసారి. సో ఎప్పుడైతే నేను ప్రెస్ చేశానో చూడండి, ప్రెస్ చేస్తే ఆన్ అవుతుంది. ఓకే, సో ప్రెస్ చేస్తే ఆన్ అవుతుంది. NO అంటే ఏంటి అర్థమైంది కదా, ఆన్ చేస్తే క్లోజ్ అవుతుంది. ఓకే, సో మీరు ఎప్పుడైతే ప్రెస్ చేశారో అది ఆన్ అవుతుంది. అదే ఇక్కడ NC అదే ఇప్పుడు ప్లగ్ ఇన్ రిలేకి రండి. సో K1 అనేది ప్లగ్ ఇన్ రిలే అనుకోండి. సో ఇక్కడ K1 NO ఉందా, 13 14 నెంబరు. సో the ఆన్లో ఓపెన్లో ఉంది. సో ఎప్పుడైతే మనం S3ని ఆన్ చేసామో సో ప్లగ్ ఇన్ రిలే on అయింది. ఈ K1 13 14 terminal ఉన్న NO auxiliary contact అనేది క్లోజ్ అయ్యింది. సో అప్పుడు ఏమైంది, NO అంటే మనం ఆన్ చేస్తేనే ఆన్ అవుతుంది. ఓకే, సో ఆఫ్ చేస్తే ఆగిపోద్ది. ఓకే, సో ఇదన్నమాట.
సో ఇక్కడ ఎలా ఉంది చూసారా. ఇప్పుడు మరి టైమర్కి రండి. సార్ టైమర్లో S4 అనేది స్విచ్ అనమాట, టైమర్ని ఆన్ చేయడానికి. KT1 అనేది టైమరు. ఇక్కడ 17, 18 నెంబర్ ఉంది చూసారా ఈ టెర్మినల్, ఇది NO auxiliary contact అనమాట టైమర్ది. సో ఎప్పుడైతే నేను S4 on చేశానో చూడండి, టైమింగ్ అయిపోగానే క్లోజ్ అయ్యింది. ఓకే, సో ఇక్కడ మనం ఆన్ చేస్తేనే ఇది ఆన్ అవుతుంది NO అంటే. ఓకే, సో మనం ఆన్ చేస్తేనే ఇక్కడ పుష్ బటన్ చూడండి. సో పుష్ బటన్ మనం ప్రెస్ చేస్తేనే ఆన్ అవుతుంది. ఐడియల్గా అది ఓపెన్లో ఉంటుంది. అలాగే ఇక్కడ చూడండి, ఇది కూడా ప్లగ్ ఇన్ రిలే చూడండి, మనం ఆన్ చేస్తేనే NO auxiliary contact అనేది క్లోజ్ అయ్యింది. ఇప్పుడు ఎన్సీకి వద్దాం. సో ఇవన్నీ ఓపెన్ చేసేస్తాను. సో ఇక్కడ మీరు చూడండి, ఎన్సీలన్నీ ఓపెన్ క్లోజ్ అయ్యి ఉన్నాయి. అంటే ఏంటి, నార్మల్లీ క్లోజ్డ్. అవి స్టార్టింగ్లోనే మనకి క్లోజ్తో వస్తాయి అన్నమాట. ఆ సర్క్యూట్ని ఏవైతే ఉన్నాయో ఆక్సిలరీ కాంటాక్ట్స్ ఆల్రెడీ క్లోజ్ అయ్యి వస్తాయి. సో ఇక్కడ S2 తీసుకుంటే చూడండి, సో ఇక్కడ S2 తీసుకుంటే ఏమైంది, 1 2. ఈ పుష్ బటన్ ప్రెస్ చేస్తే ఏమైంది, ఈ పుష్ బటన్ ప్రెస్ చేయగానే ఈ సప్లై ఏదైతే ఉందో లైట్కి వెళ్ళి H2కి వెళ్ళే లైట్, H2 light ఏదైతే ఉందో ఈ లైట్కి వెళ్ళే సప్లై అనేది కట్ ఆఫ్ చేస్తుంది. ఓకే, సో చూసారా, సో మనం ప్రెస్ చేస్తే సర్క్యూట్ని కట్ ఆఫ్ చేస్తుంది. ఇక్కడ మీరు చూడండి, ఇక్కడ ఆల్రెడీ ఉంది, ఇది ఆల్రెడీ క్లోజ్ అయ్యి ఉంది. ఈ టైమర్లో కూడా ఆల్రెడీ క్లోజ్ అయ్యి ఉంది. సో NC అనేది ఓకే. సో ఇప్పుడు నేను రిలేని ఆన్ చేస్తే ఏమైంది, ఓపెన్ అయిపోయింది ఆక్సిలరీ కాంటాక్ట్. అలాగే టైమర్ని ఆన్ చేస్తే కొంత టైం తర్వాత NC కాస్త NO అయిపోయింది. ఓకే, సో ఇప్పుడు మీకు అర్థమైంది కదా, NC అంటే ఏంటంటే నార్మల్గా క్లోజ్ అయ్యి ఉంటుంది, స్టార్టింగ్లోనే క్లోజ్ అయ్యి ఉంటుంది. సో ఎప్పుడైతే మనం ఆన్ చేస్తామో, దాన్ని యాక్టివేట్ చేస్తామో, అందులో ఉన్న సప్లై అనేది కట్ ఆఫ్ అయిపోద్ది. సో NC అంటే ఎక్కువగా మనం ఎక్కడ వాడతాం, ఎమర్జెన్సీ సర్క్యూట్లు ఉన్నాయి తెలుసు కదా. మనం ఎమర్జెన్సీ స్టాప్ పుష్ బటన్ ఉంటాయి, ఏదైనా ఎమర్జెన్సీ టైంలో దాన్ని ప్రెస్ చేస్తే ఆ మిషన్కి తగ్గ ఉన్న సప్లై మొత్తం, కంట్రోల్ సప్లై ఏదైతే ఉందో అది మొత్తం కట్ ఆఫ్ అయిపోద్ది. అలాగే ఎన్ఓకి వస్తే మోటార్ని మనం ఆన్ చేయడానికి, ఆఫ్ చేయడానికి స్టాప్ పుష్ బటన్ ఏదైతే ఉందో రెడ్ కలర్ది ఆఫ్ చేస్తే, దాన్ని ప్రెస్ చేస్తే ఆఫ్ అయిపోద్ది అనమాట. అదే గ్రీన్ కలర్ అనుకోండి, NO press చేస్తే ఆన్ అవుతుంది. ఇక్కడ మీరు S1 చూసారా, సో లైక్ డీల్ లాగా అనమాట. ఓకే, సో ఇప్పుడు మీకు అర్థమైంది అనుకుంటాను. సో NO NC concept అనేది సో ఇక్కడ మీకు క్లియర్గా ఉంది. ఈ సాఫ్ట్వేర్ని మీరు డౌన్లోడ్ చేసుకోండి. సో ఇది చాలా చాలా ఇంపార్టెంట్. ఈ సాఫ్ట్వేర్ని మీ దగ్గర ఉంటే మీరు ఓన్గా సర్క్యూట్లు అన్నీ ట్రై చేయొచ్చు. ఓకే, సో మీకు ఏటీఏ ఆటో ట్రాన్స్ఫర్ స్విచ్లు చేయొచ్చు, DOL, star delta, reverse forward ప్రతిదీ చేయొచ్చు. ఈ సర్క్యూట్ ఇందులో ఉపయోగించుకుని మీ ఎవరైతే ఉన్నారో మీరు ఎవరికైనా ఎక్స్ప్లెనేషన్ ఇవ్వచ్చు. మీకు అర్థం కాకపోతే, మీకు తెలియకపోతే, మీరు నోటితో చెప్పకపోతే ఈ సర్క్యూట్ రూపంలో చెప్పొచ్చు. సార్ నేను ఇలా చేశాను, నా దగ్గర ఐడియా ఉంది, మీరు దీన్ని ఒకసారి చూడండి, నేను ఇలా ఈ విధంగా ఇంప్లిమెంట్ చేసిన ఇది వర్కౌట్ అవుతుందని చెప్పొచ్చు మీరు క్లియర్గా. ఓకే, సో చాలామందికి సబ్జెక్ట్ ఉంటుంది కానీ దాన్ని ఎక్స్ప్రెస్ చేయలేరు అనమాట. సో అలాంటి వాళ్ళ కోసం కూడా ఈ సాఫ్ట్వేర్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. ఓకే, సో నేను ఇందులో మీకు చూడండి చాలా ఉన్నాయి ఇందులో. ఇగో ఇవన్నీ స్విచ్లే. సో కాంటాక్టర్లు, ఎంసీబీలు, మోటార్లు, జనరేటర్లు, ఓవర్లోడ్ రిలేలు, ఎంపీసీబీలు, సర్క్యూట్ బ్రేకర్లు, ఫ్యూజ్ యూనిట్లు, ఇవన్నీ DC motor, AC motor, single phase motor, star delta మోటార్లు, స్టార్ డెల్టా ఇవన్నీ ఉన్నాయి. ప్రతిదీ ఓవర్లోడ్ రిలే ఉంది, ఇంకా మనకి మ్యాగ్నెటిక్ రిలే ఉంది, ఇవన్నీ ఉన్నాయి. అందులో చాలా ఉన్నాయి చూసారు. టైమర్లు, చాలా రకాల టైమర్లు ఉన్నాయి. అలాగే ఇక్కడ మీకు సోలనాయిడ్ కాయిల్ ఒకటి ఉంది, సింగిల్ ఫేస్ ప్రివెంటర్ ఉంది, ఇండికేటర్ ల్యాంపులు ఉన్నాయి, 3 ఫేస్ సప్లై ఉంది, 3 ఫేస్ 4 వైర్ ఉంది, DC wire ఉంది, డయోడ్ ఉంది. ఇవన్నీ చాలా ఉన్నాయి. మీరు నేర్చుకోవాల్సింది ఈ సాఫ్ట్వేర్ మీరు ఇన్స్టలేషన్ చేసుకొని నేర్చుకుంటే మీకు చాలా బాగా ఉపయోగపడుతుంది. NO NC కాన్సెప్ట్లే కాదు, ఇందులో చాలా నేర్చుకోవచ్చు. నేను అదే మీకు చెప్తున్నాను ప్రతిసారి, మీరు నేర్చుకోండి, మీకు చాలా బాగా ఉపయోగపడుతుంది. ఓకే, సో మీకు NO NC concept అర్థం కాకపోతే మళ్ళీ అడగండి, నేను మీకు చెప్తాను. ఓకే, సో మీకు ఆల్రెడీ లిమిట్ స్విచ్ గురించి చెప్పాను, లిమిట్ స్విచ్లో NO NC ఎలా పనిచేస్తుందో చెప్పాను, ప్లగ్ ఇన్ రిలేలో చెప్పాను, మీకు సాఫ్ట్వేర్లో ఉపయోగించి చూపిస్తున్నాను. ఈరోజు ఒక పర్సన్ అడిగారు కాబట్టి నేను చెప్తున్నాను. సో అలాగే మీరు రోజు కామెంట్లు అడిగితే నేను మీకు ప్రతిదీ నేను మీకు చెప్తాను. ఓకే, సో చాలామంది ఎలక్ట్రికల్ వాళ్ళు ఉంటారు కానీ చెప్పలేరు. సో నేను మీకు చెప్తున్నాను డైలీ, మీకు ఏ ప్రాబ్లం ఉన్నా నా ఎలక్ట్రికల్ ఎలాంటి కంట్రోల్ సర్క్యూట్స్ పరంగా ఏ అడిగినా నాకు అడగండి, నేను చెప్తాను. ఓకే, సో వీడియో మీకు నచ్చితే మీరు ఇందులో నేను నేర్చుకున్నాను అంటే కంపల్సరిగా లైక్ చేయండి వీడియోకి, మీ ఆ లైకే నాకు సపోర్టివ్గా ఉంటుంది అనమాట. ఓకే, సో ఇంకా నీకు మంచి మంచి వీడియోలు అనేవి నేను చేస్తాను, అర్థమైంది కదా. So thank you.